Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ వీక్షకులారా, ఈ వీడియో ఇప్పుడు క్రైస్తవులకైతే కాదులే కానీ, ఇస్లామిక్స్ అయితే కాదులే కానీ, కేవలం నా ప్రియ హిందూ సహోదరులకు మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఆర్ఎస్ఎస్ అనే సంస్థ ఎంత దుర్మార్గమైందో, వారి ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో ఆధారాలతో మీకు చూపించబోతున్నాను. ప్రియ హిందూ సహోదరులారా, ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసి అందరికీ షేర్ చేయండి. బ్రిటిష్ టైంలో వారికి తొత్తులుగా పనిచేసినటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ ఏనాడు స్వతంత్ర పోరాటాల్లో పాల్గొనలేదు, కానీ బ్రిటిష్ వారికి అనుకూలంగా పనిచేసి వారి దగ్గర మెప్పు పొంది వేల కోట్ల ఆస్తులైతే సమకూర్చుకున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు వెలుగులోకి రావాలి, దేశభక్తులు అని చెప్పుకోవటానికి వాళ్ళు ఒక ఒక మంచి విధానం చేయాలని చెప్పేసి గాంధీని చంపి, గాంధీ దేశద్రోహి, ఇలా ఇలా తప్పులు చేశాడని చెప్పేసి ఒక ఫ్లేమ్ వీడియో తప్పుడు ప్రచారాన్ని చేశారన్నమాట. వాళ్ళ నిజ స్వరూపం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. తరువాత ముస్లిమ్స్ మంచివారు కాదు, క్రైస్తవులు మంచివారు కాదు అని అసత్య ప్రచారం చేసి వారికి ఉన్నటువంటి బిడ్డలను ముస్లింకి ఇచ్చి పెళ్లి చేసి వారితో సత్సంబంధాలు అయితే కలిగి ఉన్నారు వాళ్ళు. కానీ దేశంలోని మిగతా హైందవ సహోదరులకు మాత్రం వారి మీద పోరాటం చేయండి, వాటిలో గొడవలకు వెళ్ళండి, వాళ్ళు మంచివారు కాదు అని భావద్వేషాలు పెంచుతూ వారికి ముస్లిమ్స్కి గొడవలు పెడుతూ వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఆఖరికి వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, రామ మందిరంలో కూడా పద్నాలుగు వందల కోట్లు వీళ్ళు మోసం చేసి సంపాదించారంటే వీరి ఆలోచన విధానం ఎలా ఉందో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. అయితే ప్రియ సహోదరులారా, మేమైతే క్రైస్తవులుగా ముస్లిమ్స్గా మేము చెప్పట్లేదు, కానీ వారి గురించి హైందవ సహోదరులు మత పెద్దలు ఏమంటున్నారో ఈ వీడియోలో పూర్తిగా చూడండి.
అదొక స్రవంతి, ముస్లిం లీగ్ ఒక స్రవంతి, హిందూ మహాసభ ఒక స్రవంతి. ఇది బోగస్. జాతీయోద్యమం అంతా ఒకటే స్రవంతి. మతోన్మాదము హిందూ మహాసభ కానీ ముస్లిం లీగ్ కానీ దానికి ఎదురొడ్డినటువంటివి తప్ప దాంతో దానిలో భాగం కాదు. They are not part of a national movement, they are against national movement. మీరు అందుకనే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందూ మహాసభ వాళ్ళు వీళ్ళెవ్వరూ జాతీయోద్యమంలో పాల్గొలేదు, ఎవ్వరూ అరెస్ట్ కాలేదు. ఒకసారి ఉత్సాహంగా వాజ్పేయి గారు అరెస్ట్ అయ్యి వెంటనే క్షమాపణ పత్రం రాసిచ్చి బయటకు వచ్చాడు. మొట్టమొదటి వాళ్ళ వీర సావర్కర్ కూడా మూడు క్షమాపణ పత్రాలు రాసి బయటకు వచ్చాడు.
జైలుకి వెళ్ళి. ఇంకెవడో అసలు జైలుకి కూడా వెళ్ళలేదు. వాళ్ళంతా బ్రిటిష్ వాళ్ళు ఏజెంట్లుగా పనిచేశారు. ఎవరు అందులో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా నిలబడ్డ వాళ్ళు కారు. వాళ్ళు ఎప్పుడూ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకం కారు.
అద్వాని కూతురు ఎవరిని పెళ్లి చేసుకునేది? సుబ్రహ్మణ్య స్వామి. ఇప్పుడు మాట్లాడుతుంటాడు కదా రోజు, హిందుత్వానికి క్రైస్తవులు శత్రువులు అనేటువంటిది. ఇంకా విశ్వ హిందూ పరిషత్ అధ్యాయ అంతర్జాతీయ అధ్యక్షుడు అశోక్ సింఘాల్ విద్యా విధాన్ని మార్చాలని మాట్లాడుతుంటాడు కదా మురళీ మనోహర్ జోషి, పెద్ద హిందుత్వవాదే బాల్ ఠాక్రే, వీళ్ళందరి కూతుర్లు ఎవరిని పెళ్లిళ్ళు చేసుకున్నారు? ముస్లింనే. వీళ్ళ అల్ల వీళ్ళ అల్లుళ్ళందరూ కూడా ముస్లింసే. సుబ్రహ్మణ్య స్వామి కూతురు ముస్లింగా కన్వర్ట్ అయింది, ఆమె పేరు మార్చుకునేది. దీనికి ఆర్ఎస్ఎస్ సమాధానం చెప్పాలనా వద్దా?
जारी विवाद के बीच निर्मोही अखाड़े ने आज आपके चैनल एबीपी न्यूज से बातचीत में विश्व हिंदू परिषद पर बड़ा आरोप लगा दिया। निर्मोही अखाड़े के सदस्य सीताराम ने कहा कि वी एच पी ने राम मंदिर के नाम पर चौदह सौ करोड़ रुपए का घोटाला किया।
जहाँ तक करोड़ों रुपए की बात कर रहे हैं ना जो लोग, पहले वो वो बताएं कि वो चौदह सौ करोड़ से ज्यादा रुपया वो जो जनता का एक एक रुपया और एक एक ईंट का पैसा इकट्ठा करके खा गए हैं, पहले उसका हिसाब वो दे।
जैसे राम जन्मभूमि, तो साहब जब न्यायालय के द्वारा हो गया तो इसका क्रेडिट मैं नहीं चाहता कि बीजेपी के पास जाए, क्योंकि बीजेपी का इसमें कोई योगदान नहीं है। पूरे भारत में रथ यात्रा निकाली और उस रथ यात्रा से इकट्ठा हुए चौदह सौ करोड़ रुपए ये लोग डकार गए, जिसका आज हिसाब नहीं है। तो चौदह सौ करोड़ रुपया ये खा गए। हिंदुत्व के नाम पर जो भी प्रखर नेता आगे आता है, कहने के लिए थोड़ा सा बुरी बात है लेकिन कहना जरूरी है। अशोक सिंघल जी को मैंने पत्र लिखा, हमने कहा चौदह सौ करोड़ रुपया जो राम जन्मभूमि का इकट्ठा हुआ कहाँ गया? अशोक सिंघल जी से हमारा बड़ा आत्मिक लगाव था, उन्होंने उसका जवाब दिया और मुझे फोन किया।